మీరందరూ బార్డర్ క్రాస్ చేసేటప్పుడు ఇలా దాటాలన్నమాట. ఇక్కడ ఇమిగ్రేషన్ ఇదంతా నేను కూర్చోవాలి, కూర్చుని దాటాలన్నమాట. ఇది వీళ్ళందరూ వస్తూ ఉంటారు, టిబెట్, భూటాను, ఇండియన్స్ ఈ బార్డర్ దాటి అటు వెళ్తారు, మళ్ళీ అటు నుంచి ఇటు వస్తారన్నమాట. ఇక్కడ కూర్చున్న వాళ్ళు అందరూనేమో డాక్యుమెంట్ సరిగా లేకపోతే ఇక్కడ కూర్చోబెడతారు. నేను సరదాగా కూర్చున్నాను, ఎందుకంటే అక్కడికి వెళ్తే వీడియో తీయట్లేదు, డిలీట్ చేసి అంటున్నారు వాళ్ళు. ఈ ఫోటోలు చూడండి ఎలా ఉన్నాయి అన్నమాట. ఇలా బాగానే ఉంటుంది ఇదంతా. లోపల చెక్ చేస్తారన్నమాట. చెక్ చేసిన తర్వాత తర్వాత పోలీసు వాళ్ళు మిలిటరీ వాళ్ళు చూస్తారు తీసేస్తారన్నమాట, డిలీట్ చేసేస్తారు. అది ప్రాబ్లం. ఈ అమ్మాయి చూస్తే డిలీట్ చేస్తుంది, అందుకని ఈ అమ్మాయి చూడకుండా తీస్తున్నాను, చూస్తే డిలీట్ చేయాలి. వీళ్ళందరూ భూటాన్ వాళ్ళు, బర్మా వాళ్ళు, మళ్ళీ నేమో టిబెట్ వాళ్ళు, వాళ్ళు వీళ్ళందరూ వస్తుంటారు అన్నమాట. ఓకేనా? అక్కడికి ఇమిగ్రేషన్కి వెళ్ళాలి, వెళ్ళాక ఇమిగ్రేషన్.